Hi hello welcome to Seethakka channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను బటర్ నాన్స్ చేయడం చూపిస్తున్నానండి. దానికి 2 కప్పులు మైదా తీసుకున్నాను. 2 కప్పులు మైదాకి 1 కప్పు పెరుగు ఉంటే నేను వేసుకుంటున్నానండి. ఇంకా ఉంటే వేసుకోవచ్చు, మొత్తం పెరుగుతోనే కలుపుకోవచ్చు. నాకైతే పెరుగు సరిపోలేదు, కొంచెం వాటర్ కూడా వేసి కలుపుకున్నాను. 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. రుచికి సరిపడగా సాల్టు, 1 స్పూన్ పంచదార కొద్ది వాటర్లో వేసి కలిపేసి వేసానండి కరిగించుకుని. అది కూడా వేసుకుని బాగా మనం కలుపుకుందాం. చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోకూడదండి, కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. అలాగని బజ్జీ పిండిలాగా లూజ్గా కాదు, కొంచెం చేతులకు అంటుకుంటూ ఉంటే సరిపోతుందండి మనకి కలపడం. నాకు కొంచెం గట్టిగా ఉంది, కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను అందులో. అలాగా ఉండాలన్నమాట, చేతులకు అంటుకుంటానే ఉండాలండి. అది బాగా కలిపేసుకుని మనం ముద్ద అలా ముద్ద వచ్చినా రాకపోయినా మనకి అలాగా చేతుల్ని తీసేసి చేతులది కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఒక గంట బాగా నానితే బాగుంటుంది అన్నమాట. అంతే అండి. ఇప్పుడు నాన్స్ అయితే తయారు చేసేసుకుందాం. ఒక గంట పక్కన పెట్టేసుకుని నేను చికెన్ కర్రీతో పెడుతున్నానండి ఇది నాన్స్, బటర్ నాన్స్. మీకు కావాలంటే పాలక్ పన్నీర్ బాగుంటుంది, ఒట్టిగా పన్నీర్ కూరలో కూడా బాగుంటుందండి. అలాగా కొంచెం పిండి వేసుకుని ఒత్తుకోవాలి మనకి. నాన్స్ అంటే మనకి కొంచెం ఇలా పొడవుగా అలా తీస్తాం కాబట్టి అలాగే చేసుకోవాలన్నమాట. పిండి వేసి ఒత్తుకోవచ్చు, అంతే అండి. అలా చేసేసుకుని కొంచెం వెల్లుల్లి తురుము, కొంచెం కొత్తిమీర, నెయ్యి వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పెనం వేడెక్కిందండి, ఆయిల్ వేసే కలుపుతాను. చేసుకున్న నాన్స్ని వేసేసుకుందాం పెనం మీద. అప్పుడప్పుడు తినచ్చండి, మైదా కదా, ఎక్కువ తినకూడదు. నేను ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం చేశాను, మళ్ళీ ఇప్పుడు చేశాను వీడియో కోసం. ఎప్పుడైనా పర్లేదు, ఒక 6 నెలలకు ఒకసారి తినచ్చండి ఇలాగా. చాలా టేస్టీగా ఉంటాయి, ఒకసారి చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మనం బయట కొనుక్కుంటే ఇది చాలా రేటు, మనం చేసుకుంటే తక్కువలో అయిపోతుంది. చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా సరే బాగుంటుందండి దీనికి. ఆ కలిపి పెట్టుకున్న బటరు, వెల్లుల్లి, కొత్తిమీర కలిపి పెట్టుకున్నాం కదండి, దాన్ని వేడి మీదే మనం అప్లై చేసేసుకోవాలి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.